మమ్మల్ని ఇంతగా ఆదరించి సపోర్ట్ చేస్తాను మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను ఇవాళ అయితే తోటకూర వడలు చేశానండి. ఇది ఎప్పుడో చేసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా మనకి ఎన్ని కావాలని మినపప్పు నానేసుకోవాలండి. అరగంటలు నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని కచ్చాపచ్చాగా పిండి పట్టుకోవాలండి. తర్వాత ముందుగానే తోటకూర కడిగి సన్నగా తరుక్కొని ఆరబెట్టుకోవాలండి. సన్నగా తరుక్కోవాలి, తేమ అనేది ఉండకూడదు. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. అల్లం ముక్కలు సన్నగా తరుక్కొని పిండిలో వేసి నీళ్ళు అస్సలు వేయద్దండి. పిండిలో మాత్రం నీళ్ళు వేసారంటే నూనె బీకేస్తుంది. సరిపడ ఉప్పు, కొంచెం చిటికెడు సోడా ఉప్పు వేసి ఒక అరగంట కలిపి పక్కన పెట్టేసుకోండి. అరగంట కలిపి పక్కన ఎందుకు పెట్టాలంటే వడలు చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్గా వస్తాయి. తింటుంటే ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటాయండి. నూనె పీకకుండా ఉండాలంటే నేను చెప్పిన విధానాలు చేసుకొని నూనె అస్సలు పీల్చవండి. అసలు నిజంగా ఎంత టేస్ట్గా ఉంటే అంత టేస్ట్గా ఉంటే ఈ పెద్ద పని ఏం కాదండి. మామూలుగా మనం మినప వడలు ఎలా చేసుకుంటామో దానికంతా చేసుకున్న తర్వాత లాస్ట్లో మన తోటకూర శుభ్రంగా సన్నగా తరుక్కొని కడిగి ఆరబెట్టుకొని వేసుకోనండి. తోటకూర వేసుకునేదే పని, ఇంకేం లేదు. అంతా మామూలు మనం మన వడలు చేసుకున్నట్టు చూసారు కదండి. మినప వడలు అయితే మాత్రం తోటకూర వేసిన వాళ్ళు ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నేను చేసిన వడలు మన తోటకూర వడలు నచ్చితే కనుక, నేను చెప్పిన విధానం నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటాయి. తింటుంటే ఇంకా తినాలనిపించే టేస్ట్గా ఉంటాయి. దీంట్లోకి ఉల్లిగడ్డల చట్నీ చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అది షార్ట్ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి.